ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రమేమో ఎస్టీ మాతి కాణాకును కత్రక ఉద్యమాలు జరిగిరీచ జో దయచేసి తెలంగాణ రాష్ట్రమేమా ఎస్టీ మాతి కాణాకును కొన్ని ఉద్యమాలు వేరి జే ఆదివాసులు సోదరులు కైమేల జే వాతేన తెలంగాణ రాష్ట్రం ఆపణ గోర్ సమాజ లీడర్లు జేర్జుకొని పార్టీ వడితి కర్రేస జేర్జుకొని పార్టీగా విభజించరేస జేర్జుకొని సంఘాలుగా విభజించే విభజించని కామ్ కర్రేస సంఘాలే కన్నా కర్ను సంఘాలే ఉద్యమాలు కన్నా కర్ను కతో పూర్వ జాతెన కాయన హక్కెర వాసు కాయన ఆపదాయకన్ కతో జేర్జుకొని కర్లో తమారు స్వలాభం కోసం జేర్జుకొని కర్లో సేవాలాల్ జయంతిని తమారు జేర్జుకొని కర్లో తీజ్ పండుగలు జేర్జుకొని కర్లేవను తమారు సంఘాలే ఆధ్వర్యమా కర్లేవను. కానీ అబ్బకాయ వేరొచ్చ అరే ఎస్టీ మాతే కణాగా కనన్న తమ దగ్గర జాను తమ ఎస్టీ కుని తమ వలసవాదులు తమ లంగలు తమ దొంగలు తమ ఆచుకుని తమ హను ఆద్మీ తమ హమార్ హక్ ఖాలేరే తమ హమార్ ధాన్ ఖాలేరే హమార్ ముండే కరెన్ కోळ ఖాలేరే ఖోసన్ ఖాలేరే కరెన్ आज ना गाम गाम ప్రచారం कर रहे जो कोनो సోదరులు ले रे हमार జాబ్లు లే రే కన్నా आज గామ్ గామ్ ఫర్రే గామ్ గామ్ ఫరన్ డబడా మార్ రే సోదరులు ఉందిన ఆపణ సే ఏక్ వేతానే ఉందిన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు దుసర్ దుసర్ కోయి भी రేత గోర్మాటే జాతే కూనైతే తక్కువ కరన్ వాతే కరచుకో ఉందిన આપણે మెసేజ్ దేర అవకాశం ఉందిన आपण మెసేజ్ దేవను आपण కాయకు ఉందని మాలం కర్ను આપણે ఐక్యత ఉందని మాలం కర్ను આપણે బలం ఉందని మాలం కర్ను. కానీ తమ కాయం కర్రే జేర్ జోగన్ పార్టీ తరపున కర్లేరే అది అపోజిషన్ చదువుని పార్టీలు కాయం కర్రీ అపోజిషన్ చదువుని పార్టీలు ప్రభుత్వం చదువుకోని పార్టీన ఉందని ఓ పార్టీ చదువుకున్న నాయకులన ఓ రెచ్చగొట్రి తమ కరో తమ ప్రభుత్వమైన భాండో తమ ప్రభుత్వమైన కాయనకో तो ప్రభుత్వమైన జర డౌన్ వచ్చా આપણે వెయిట్ పెరగచ్చా కానీ ఉందని కేరి वो काई कर रहे माయ చదువు లీడర్లు वो हम जाते మొత్తం హమ करे वालों కనన్ वो ऊपर पाड़ रहे ఉద్యమం సారి హమ నడపరే కనన్ वो ऊपर పాड़ रहे. దయచేసి రాజకీయ పరంగా థమాడో తమ్ సే ఏకో గోర్మాటి సమాజ్ తెలంగాణ రాష్ట్రమేమో కత్రాక్ గోర్మాటి సమాజ్ అత్ర ఏకేవను తమ్ కాయం కరన్ ఏక్ వాణి కనుకోచో కేవడి ఈ రాష్ట్ర ప్రభుత్వమే తమ్ పూచే హక్కు రాస్ ఇష్టిమాతి కాణాగంకతో కోరి వేని పెద్ద రాస్ మోటో కతో చాలా పెద్దది రచు మనం సుప్రీంకోర్టు అయితే జాను పార్లమెంట్ ఆమోదం పలకను అత్ర ఈజీగా కాడని మన తెలంగాణ రాష్ట్రమేమా ప్రజెంట్ జోకొన్ ప్రభుత్వము ఓర్ पर आपन काई काई హామీలు తినేసుకో वो హామీలు పూచోతాం కత్త బాపు సేవాలాల్ మహారాజ్ స్పెషల్ కార్పొరేషన్ దాంచాకో ఐదు వందల కోట్లు ఊకేవుడికి తాండాల రెవెన్యూ గ్రామ పంచాయతీలకి ఎవడికి తాండా అభివృద్ధి బోర్డుకి ఎవడికి ప్రతి కుటుంబం మీద కతరాకు లక్షలు దాంచాకనుకో ఊకేవుడికి కానీ తమ పూచోసే అధికారం పార్టీల నాయకులను దాన్ని పూచో ప్రశ్నించో ఊ పూచరు వేని పణ తమారు జేరు జోకొని రాజకీయాలు కర్లేరు కనుకతో సూపర్. జేరు జోకొని రాజకీయాలు కర్లో జేరు జోకొని గాయకో డబడా మార్లో జేరు జోకొని జై సేవాలాల్ జై హతిరామ్ జై మేరామా కేలో పిసాలెల్లం గచ్చ బెజావు. మెయిన్ ఆపణ గోరేర్ జాత్ కోరేర్ జాతే హెటల్ దబ్బన్ సార్. మెయిన్ ముఖ్య నాయకులు తెలంగాణ రాష్ట్రమేమా आपण ఆంగ్లే పర్ గణవతో గణవచ్చ एक एक हजार आदमी रच उंदेर उंपर మొత్తం టోటల్ గా బీఆర్ఎస్ కనను కాంగ్రెస్ కనను బీజేపీ కనను అజ్జ గజ్జ గజ్జ ఎక్స్ట్రా తమ్ కాయం కరన్ గోరేర్ సమాజ వాసు నామ్ घालन लार काम कर रहे.